ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే విధంగా, దాబా స్టైల్ రుచితో ఉండే విధంగా మటన్ కర్రీ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇలా మనం మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసామంటే రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ, పులావ్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. ఫుల్ గ్రేవీతో మీరు ఒక్కసారి నేను చేసిన విధంగా ఈ స్టైల్లో మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయండి. ఈ కర్రీకి మీ ఇంట్లో అందరూ ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది మటన్ అయితే. ఎప్పుడూ మీరు తినని విధంగా మంచి రుచి అయితే ఎంజాయ్ చేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక 800 గ్రామ్స్ వరకు మటన్ తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులో రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం, అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చిని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసి వేసుకున్నాను. 1 నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ మొత్తాన్ని గింజలు లేకుండా ఇలా రసం తీసేసుకుని ఫిల్టర్ చేసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా కాకుండా కమ్మగా ఉండే విధంగా చూసుకోండి. మనకి కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మటన్ మొత్తానికి ఈ మసాలా అనేది పట్టే విధంగా మ్యాగ్నేట్ చేసుకుని 1 అవర్ నుంచి హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకున్న తర్వాత కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మటన్ అనేది మనకి చాలా సాఫ్ట్ సాఫ్ట్గా మెత్తగా కుక్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ కర్రీ కోసం ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా, జాపత్రి, చిన్న బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క, ఒక యాలకులు వేసుకుని ఈ మసాలాని కొద్దిసేపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 3 వరకు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న స్లైసెస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ని మరో 1.5 టేబుల్ స్పూన్ వరకు, 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఒక 10 నుంచి 15 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఆనియన్స్కి పట్టే విధంగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం ఆనియన్స్ అనేది ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని ఇందులో వేసేసుకుని జ్యూసీ జ్యూసీగా అయ్యేంత వరకు, మనకి మటన్ నుంచి వాటర్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు అయితే టైం తీసుకుంటుంది. ఇలా మనము దీనిపై లిడ్ పెట్టేసుకుని ఇలా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవటం వల్ల మనకి సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అయ్యి చాలా రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత అంత మెత్తగా మటన్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇందులో స్పైసీనెస్ కోసం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. మీరు స్పైసీనెస్ మీరు తినే కారం బట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా. మరి గరం మసాలా అనేది ఎలా ప్రిపేర్ చేయాలో హోమ్ మేడ్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి కర్రీలు అనేవి మరింత రుచిగా రెట్టింపు రుచి వస్తుంది. గరం మసాలాని ఎలా తయారు చేయాలో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. దాని యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు మనము ఈ మటన్ మొత్తానికి ఉప్పు కారం అన్ని పట్టే విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో 1 గ్లాస్ వరకు వేడి నీళ్ళు, కొంచెం బాగా కాచినటువంటి వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపై లిడ్ పెట్టేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకేసుకుని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి సాల్ట్ అలాగే అన్ని కారం అనేది మసాలా సరిపోయిందో లేదో ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుని చూసేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం సరిపోలేదు, ఉప్పు అనేది వేసుకున్నాను. దీన్ని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే చాలా మెత్తగా ఉడికిపోతుంది. మీరు ఇలా ఈ స్టైల్లో ఎప్పుడైనా మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేయకపోతే ప్రిపేర్ చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ కర్రీకి ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగుంటుంది. చూసారే కదా, మనకి మటన్ అయితే 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది కాబట్టి దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మటన్ చూసారా, మనకి ఎంత చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మరింత రెట్టింపు రుచి రావడానికి కర్రీకి ఒక చిన్న టిప్ ఏంటంటే కస్తూరి మేతిని మెత్తని పౌడర్లా చేసుకుని వేసుకోండి. మీకు కర్రీ అనేది మీరు ఎప్పుడు చూడని విధంగా మంచి రుచిగా తయారవుతుంది. అలాగే కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్క 5 నుంచి 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే గుమగుమలాడే విధంగా మటన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. Thanks for watching.